నమస్తే, welcome to story board. B R S నుంచి కాంగ్రెస్లోకి వలసలు ఆగటం లేదు. మొదట ఆరుగురు ఎమ్మెల్యేలు జంప్ అయ్యారు. ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్సీలు కారు దిగిపోయి హస్తంగూటికి చేరుకున్నారు. మరికొందరు గులాబీ నేతలు రెడీగా ఉన్నారనే వార్తలు వస్తూనే ఉన్నాయి. వలసలకు అడ్డుకట్ట వేయటానికి kcr ఫామ్ హౌస్ మీటింగులు పెడుతున్నా ప్రయోజనం కనిపించడం లేదు. అసలు కారు పార్టీలో ఉండేదెవరు అనే చర్చ మొదలైంది. రోజురోజుకి గేరు మారుస్తున్న వలసలు గులాబీ పార్టీలో గుబులు రేపుతున్నాయి. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు కొనసాగుతున్నాయి. మొదట ఎంపీలు, తర్వాత ఎమ్మెల్యేలు గోడదూకారు. ఇప్పుడు ఎమ్మెల్సీల వంతొచ్చింది. మూడో కంటికి తెలియకుండా ఒకేసారి ఆరుగురు ఎమ్మెల్సీలు పార్టీ మారటం రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.
తెలంగాణ రాజకీయాల్లో మరో పెద్ద కుదుపు ఏర్పడింది. బీఆర్ఎస్కి ఆరుగురు ఎమ్మెల్సీలు బిగ్ షాక్ ఇచ్చారు. సీఎం రేవంత్ ఢిల్లీ నుంచి రాగానే కాంగ్రెస్లోకి జంపయ్యారు. తాజా చేరికలతో మండలిలో కాంగ్రెస్ బలం పన్నెండుకు చేరింది. మీడియా కంటపడకుండా వెనక గేట్ నుంచి సీఎం రేవంత్ ఇంటి లోపలికి వెళ్లారు ఎమ్మెల్సీలు. ఇప్పటికే ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి చేరగా, ఇక తాజాగా చేరిన ఎమ్మెల్సీలతో రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయి. బీఆర్ఎస్ నుంచి వలసలు ఆగడం లేదు. kcr భరోసా ఇస్తున్న చేరికలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. భవిష్యత్తు బీఆర్ఎస్దే, ఎవరూ తొందరపడొద్దని kcr చెప్పిన రెండో రోజే ఆ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఇప్పటి వరకు ఎమ్మెల్యేలే అనుకుంటే తాజాగా ఎమ్మెల్సీలు కూడా అదే బాట పట్టారు. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ నుంచి వచ్చి రాగానే కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. బస్వరాజు సారయ్య, దండే విఠల్, భానుప్రసాద్, ప్రభాకర్ రావు, దయానంద్, ఎగ్గే మల్లేష్ ఈ ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో చేరిపోయారు. వీళ్లందరికీ కాంగ్రెస్ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి. ఇక తాజా చేరికలతో మండలిలో పన్నెండుకు పెరిగింది కాంగ్రెస్ బలం. తెలంగాణ మండలిలో మొత్తం ఎమ్మెల్సీల సంఖ్య నలభై అయితే ప్రస్తుతం రెండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. మిగతా ముప్పై ఎనిమిది మందిలో కాంగ్రెస్కు నిజానికి నలుగురు మాత్రమే ఉన్నారు. మిగతా ఎనిమిది మంది బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్లే. ఇక బీజేపీకి ఒకరు, ఎంఐఎంకు ఒక ఎమ్మెల్సీ ఉండగా ఇద్దరు ఇండిపెండెంట్స్ ఉన్నారు.
కాంగ్రెస్ సంఖ్యాబలం ఈ కౌన్సిల్లోని ఆరు నుంచి పన్నెండుకి పెరిగింది. అట్లాగే బీఆర్ఎస్ది బలం ఇరవై ఒకటికి తగ్గిపోయింది. అయితే ఈ ఇంతకుముందు ఇద్దరు ఎమ్మెల్సీ ఆల్రెడీ వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు బీఆర్ఎస్లోంచి. సో ఇప్పుడు ఏమిటంటే ఇంకా కొంతమంది వెళ్తారు. దాంట్లో ఏంటంటే కొంతమంది చాలా ప్రముఖులు ఉంటారు అనేది ఊహాగానం జరుగుతున్నది.
ఇక్కడ వలసల కంటే అవి జరుగుతున్న తీరు అందర్నీ ఆశ్చర్యపరుస్తోంది. వలసలకు ముందే సదరు నేత పార్టీ మారతారని వార్తలు రావడం, ఆ తర్వాత ఆ నేత కార్యకర్తలతో సమావేశం పెట్టడం, చివరికి వారి అభిప్రాయం మేరకు పార్టీ మారుతున్నానని చెప్పడం, సాధారణంగా ఇంత డ్రామా ఉంటుంది. కానీ ఇప్పుడు చూస్తున్న వలసల్లో ఈ సీన్లేవి కనిపించడం లేదు. గుట్టు చప్పుడు కాకుండా కన్ను మూసి తెరిచేలోపు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ కండువా కప్పేస్తున్నారు. వలసల సినిమా సస్పెన్స్ థ్రిల్లర్ను తలపిస్తోంది. ఎప్పుడేం జరుగుతుందో ఎవ్వరూ ఊహించలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. తమ పార్టీలో మిగిలేదెవరో తేల్చుకోలేక బీఆర్ఎస్ సతమతమవుతోంది. ఇటు కాంగ్రెస్ నేతలు మాత్రం రోజుకో సంఖ్య చెప్పి కారు పార్టీని మరింత కన్ఫ్యూజ్ చేస్తున్నారు. మొత్తం మీద వలసల కాలంలో కాంగ్రెస్ పూర్తి స్థాయిలో మైండ్ గేమ్ ఆడుతోంది. ఈ గేమ్ను తట్టుకోవడం గులాబీ పార్టీకి శక్తిని మించిన పనవుతోంది.
ఒక బీఆర్ఎస్ అనేది కంటిన్యూగా బ్లీడింగ్ అవుతుంది, ఇది పొలిటికల్గా బ్లీడింగ్ అవుతుంది అనేటువంటి పరిస్థితి బలహీనపడుతుంది, ఇక ఇది అనీమిక్గా మారిపోతుంది సో అనేటువంటి అభిప్రాయం ప్రజలకు కలుగుతుంది. అందువల్ల నెల రోజుల పాటు, రెండు నెలల పాటు ఇక వేరే చర్చ ఉండదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయడం లేదనే చర్చ ఉండదు. ఈ ఎమ్మెల్యే చేరాడు, ఆ ఎమ్మెల్యే చేరాడు అనేటువంటి ఒక సైకలాజికల్ ప్రెషర్ బీఆర్ఎస్ పైన బిల్డప్ అవుతుంది.
ఈడీ దాడులు, రాజకీయ ఒత్తిళ్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయనే వాదన వినిపిస్తోంది. పార్లమెంటు పోరు ముగిశాక కారు పార్టీకి బాయ్ బాయ్ చెప్పేస్తున్న ఎమ్మెల్యేలు కాంగ్రెస్ చేతిని అందుకోవడానికి ఆతృతగా ఉండడానికి దాడులే కారణమని చర్చ నడుస్తోంది. కాంగ్రెస్ ఆపరేషన్ కన్నా కేసులతోనే పరేషాన్ ఎక్కువగా ఉందనేది బీఆర్ఎస్ నేతల ఫీలింగ్గా ఉంది. కేంద్ర సంస్థల టార్గెట్ నుంచి తప్పించుకోవడానికి ఎమ్మెల్యేలు రకరకాల మార్గాలు వెతుకుంటూ ఒక ఆప్షన్గా వలసల బాట పడుతున్నారనే అభిప్రాయాలు ఉన్నాయి. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు హస్తం తీర్థం పుచ్చుకోగా మరో ఇద్దరు లైన్లో ఉన్నారనే ప్రచారం ఆసక్తి రేపుతోంది. ఇవాలో రేపో ఆ ఇద్దరు గోడ దూకేయడం ఖాయమనే ప్రచారమే ఎక్కువగా వినిపిస్తోంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ నుంచి వలసలు జోరందుకున్నాయి. మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేలు సంజయ్ కుమార్, యాదయ్య వరుసగా కాంగ్రెస్ గూటికి చేరారు. వీరి తర్వాత పటాన్ చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పేర్లు వినిపిస్తున్నాయి. మాజీ మంత్రి గంగుల తమ పార్టీతో టచ్లో ఉన్నారంటూ కాంగ్రెస్ నేతలు బహిరంగంగా స్టేట్మెంట్లిస్తున్నారు. ఈ ప్రచారాన్ని గంగుల ఖండించకపోవడం అనుమానాలకి తావిస్తోంది. ఇదే సమయంలో ఆయన అనుచరులైన ముగ్గురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు బీజేపీలో చేరారు. పటాన్ చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిది సేమ్ ఇదే స్టోరీ. ఆయనపై ఈ మధ్యకాలంలోనే ఈడీ దాడులు చేసింది. మహిపాల్ రెడ్డికి చెందిన వ్యాపార సంస్థలపై కేసు నమోదు చేసిన ఈడీ ఆయన సోదరుణ్ణి అరెస్టు చేసింది. దీంతో ప్రభుత్వం అండలేకపోవడంతోనే తనపై ఈడీ దాడులు జరిగినట్లుగా భావిస్తున్నారు మహిపాల్ రెడ్డి. ఇక అప్పటి నుంచి ఆయన పార్టీ మారతారనే ప్రచారం మొదలైంది. ఈడీ దాడుల అనంతరం మహిపాల్ రెడ్డిని బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించారు. కష్టాల్లో తోడుంటామని భరోసా ఇచ్చారు. కానీ తన వ్యాపారాలు, కేంద్ర దర్యాప్తు సంస్థల దాడులను దృష్టిలో పెట్టుకుని పార్టీ మారే విషయంపై మహిపాల్ రెడ్డి సీరియస్గా ఆలోచిస్తున్నట్లుగా చెప్తున్నారు.
ఇప్పటికే ఆయన ఒకసారి సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. అప్పట్లోనే మహిపాల్ రెడ్డి పార్టీ మారతారనే ప్రచారం జరిగింది. కానీ నియోజకవర్గ అభివృద్ధి కోసమే తాను సీఎంను కలవాల్సొచ్చిందని అప్పట్లో వివరణ ఇచ్చిన మహిపాల్ రెడ్డి ఆలోచనల్లో మార్పొచ్చిందని సమాచారం. ఈడీ దాడులతో గతంలో కాంగ్రెస్లో చేరి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని సన్నిహితులతో చెప్తున్నారని అంటున్నారు. మొత్తానికి ఇద్దరు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ను వీడే విషయంపై ఒక నిర్ణయానికొచ్చినట్టుగా పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. పటాన్ చెరువు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కాంగ్రెస్లో చేరే విషయంలో మంత్రి దామోదర్ రాజనరసింహతో చర్చలు జరుగుతున్నట్లు చెప్తున్నారు. మంత్రి నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకునే అవకాశం ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ప్రతిపక్షంలో కూర్చోవడానికి ఇబ్బంది పడుతున్నారు. కాంగ్రెస్లోకి వలసలు అడ్డుకోవాలని మాజీ ముఖ్యమంత్రి kcr, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు ప్రయత్నిస్తున్నా ఫలితం లేకుండా పోతోంది. తమ ప్రభుత్వాన్ని పడగొడతామని హెచ్చరించిన kcr కు షాక్ ఇచ్చేందుకు రేవంత్ రెడ్డి ఉత్సాహం ప్రదర్శిస్తున్నారు. బీఆర్ఎస్లో హరీష్, కేటీఆర్ మినహా మిగిలిన ఏ ఒక్క ఎమ్మెల్యేని మిగలనివ్వకూడదని ఆయన పంతం పట్టారు. కాంగ్రెస్లో చేరేందుకు మరికొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు క్యూలో ఉన్నారనే చర్చకు తెరలేచింది. అధికారం కోల్పోయినప్పటి నుంచి బీఆర్ఎస్ నుంచి నేతల వలసలు కొనసాగుతున్నాయి. వివిధ స్థాయిలోని ప్రజాప్రతినిధులు, సీనియర్ నేతలు పార్టీని వీడుతున్నారు. ప్రత్యేకించి గతంలో పార్టీలోనూ ప్రభుత్వంలోనూ కీలకంగా పనిచేసిన నేతలు సైతం గులాబీ పార్టీని వీడుతున్నారు. లోక్సభ ఎన్నికలకు ముందు వలసలు జోరుగా సాగాయి. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. దీంతో పార్టీ నుంచి వలసలు ఇంకా పెరుగుతాయని, పలువురు శాసనసభ్యులు కారు దిగుతారని చర్చ జరిగింది. అందుకు తగ్గట్టుగానే అప్పటిదాకా ఫస్ట్ గేర్లో సాగిన వలసలు ఇప్పుడు ఒకేసారి ఫోర్త్ గేర్లోకొచ్చేశాయి. బీఆర్ఎస్లో kcr కుటుంబ సభ్యులు తప్ప ఎవ్వరూ మిగలబోరంటూ కాంగ్రెస్ నేతలు పలు సందర్భాల్లో వ్యాఖ్యానిస్తూ వస్తున్నారు. సీనియర్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, మాజీ శాసన సభాపతి పోచారం శ్రీనివాసరెడ్డి కొద్ది రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీలో చేరారు. పోచారంను అనుసరిస్తూ జగిత్యాల శాసనసభ్యుడు డాక్టర్ సంజయ్ కూడా గులాబీ కండువాను పక్కనపెట్టి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో హస్తం పార్టీలో చేరారు. అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ పార్టీ తరపున మొత్తం ముప్పై తొమ్మిది మంది గెలుపొందగా లాస్యానందిత మరణంతో వచ్చిన కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఆ స్థానాన్ని బీఆర్ఎస్ నిలబెట్టుకోలేకపోయింది. ముప్పై ఎనిమిది మందిలో దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, కాలె యాదయ్య, డాక్టర్ సంజయ్ కుమార్ ఆరుగురు ఎమ్మెల్యేలు పార్టీని వీడారు. దీంతో శాసనసభలో బీఆర్ఎస్ బలం ముప్పై రెండుకు పడిపోయింది. ఇంకా కొనసాగుతున్న వలసలు గులాబీ పార్టీని కలవరానికి గురిచేస్తున్నాయి. బీఆర్ఎస్ ఎప్పుడు లేని సంక్షోభాన్ని చూస్తోంది. నేతలు, అగ్రనేతలు ఆపినా ఆగకుండా ఇతర పార్టీలోకి వెళ్లిపోతున్నారు. వెళ్లిపోతున్నారనే కంటే పారిపోతున్నారని చెప్పాలేమో. ఆ స్థాయిలో వలసలు ఉధృతమయ్యాయి. అలా అధికారం పోయిందో లేదో ఇలా కండువలు మార్చేస్తున్నారు నేతలు. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరూ బీఆర్ఎస్కు దూరం జరుగుతున్నారు. ఈ వలసల ఎపిసోడ్లో ఎప్పుడూ చూడని సీన్లు కనిపించాయి. అధినేత దగ్గర ఒట్టేసి మరీ మాట తప్పిన వారు నేనెక్కడికి వెళ్ళనని చెప్పి గంటల వ్యవధిలో గోడ దూకేసిన నేతలు కళ్ల ముందే ఉన్నారు. మరికొందరైతే ఎంపీ టికెట్ వద్దని మరీ గోడ దూకేశారు.
టికెట్ ఇచ్చి పది రోజులయ్యాక కూడా టికెట్ వెనక్కిచ్చేసి బీఆర్ఎస్ను వదిలి వెళ్తున్నారు నేతలు. ఇతర పార్టీలు ఏమాత్రం ఆకర్షిస్తున్నాయో తెలీదు కానీ అసలు బీఆర్ఎస్లో ఉండే ఉద్దేశం ఆ పార్టీలో చాలా మంది నేతలకి లేదని తేలిపోతోంది.
మగధీర సినిమాలో ఓ డైలాగ్ ఉంటుంది, ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, అందరినీ ఒకేసారి పంపించు అని. బీఆర్ఎస్ పరిస్థితి చూస్తుంటే ఆ డైలాగ్ రివర్స్లో గుర్తుకొస్తోంది. ఒక్కొక్కరుగా కాదు kcr, మందలు మందలుగా వెళ్లిపోతామని బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారా అనిపించక మానదు. బీఆర్ఎస్ నుంచి వలసలు నిన్న మొన్నటి వరకు ఒక్కొక్కరుగా అన్నట్టుగా సాగింది. అయితే ఇప్పుడు మాత్రం ఆ వలసల వేగం పెరిగింది.
ఒక్కొక్కరిగా కాదు, మందలు మందలుగా పార్టీ మారేందుకు ఉత్సాహం చూపుతున్నారు బీఆర్ఎస్ నేతలు. కాంగ్రెస్ హైకమాండ్ నుంచి రేవంత్ కు గ్రీన్ సిగ్నల్ రావడంలో ఆయన ఆపరేషన్ ఆకర్ష్ స్పీడ్ పెంచారు. గతంలో kcr ఏ విధంగానైతే విపక్ష పార్టీల నుంచి వలసలను ప్రోత్సహించి వాటిని బలహీనపరిచారో, ఇప్పుడు అదే రీతిలో రేవంత్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరిక విషయంలో వేగం పెంచారు. పార్టీ సంస్థాగతంగా బలపడేందుకు చేరికలు తప్పనిసరి అని ఏఐసీసీ నేతలు రేవంత్కు తెలిపారు. అదే సమయంలో సీనియర్లకు ప్రాధాన్యతను తగ్గించవద్దని సలహా ఇచ్చారు. ఇప్పటికే తన అసంతృప్తిని బాహటంగా వ్యక్తం చేసి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడానికి సిద్ధపడిన జీవన్ రెడ్డిని హైకమాండ్ బుజ్జగించింది. ఆయన ప్రాధాన్యతకు, సీనియారిటీకి ఎలాంటి ఇబ్బంది కలగదని విస్పష్టంగా చెప్పింది. రాష్ట్రంలో బీజేపీకి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా ఉండేందుకే చేరికలకు ఓకే చెప్తున్నామని హైకమాండ్ తెలంగాణ కాంగ్రెస్ నేతలకు, శ్రేణులకు క్లియర్ కట్ మెసేజ్ని ఇచ్చింది. రానున్న అసెంబ్లీ సమావేశాల్లోపు బీఆర్ఎస్ నుంచి ఒక పదకొండు మంది ఎమ్మెల్యేలను ముందు కాంగ్రెస్ గూటికి చేర్చేందుకు రేవంత్ రెడ్డి రెడీ అయిపోయినట్లుగా కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పటికే ఈ పదకొండు మంది రేవంత్ కి టచ్ లోకొచ్చారని, ఎప్పుడు రేవంత్ పిలుపొస్తే అప్పుడు కారు దిగి చేయందుకోవడానికి వీరు సిద్ధంగా ఉన్నారని అంటున్నారు. అలా కాంగ్రెస్లోకి చేరడానికి సిద్ధంగా ఉన్న పదకొండు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల జాబితాను రేవంత్ రెడ్డి హైకమాండ్కు ఇచ్చారని అంటున్నారు. అయితే ఆ పదకొండు మంది ఎవరు అన్న విషయంపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇక పరిశీలకులైతే kcr నిర్వహించిన అత్యవసర సమావేశానికి డుమ్మా కొట్టిన ఐదుగురు ఎమ్మెల్యేల పేర్లు చెప్తున్నారు. ఈ ఐదుగురు కాకుండా మిగిలిన ఆరుగురు ఎవరన్న విషయంలో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. చివరాఖరికి కారు పార్టీలో కూడా చెయ్యందుకునే ఎమ్మెల్యేలు ఎవరు అన్నదానిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అయితే కాంగ్రెస్ నుంచి మాత్రం కారు దిగి చెయ్యందుకోబోయే ఎమ్మెల్యేలు ఎవరన్న విషయంపై ఎటువంటి లీకులు రావడం లేదు. ఇప్పుడు కాంగ్రెస్లో చేరిన జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మిపై అవిశ్వాస తీర్మానం పెట్టే ఉద్దేశంతో తలసాని ఆధ్వర్యంలో జరిగిన గ్రేటర్ పార్టీ మీటింగ్కు గ్రేటర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టడం చర్చనీయాంశంగా మారింది. వీరు కూడా కారు దిగి కాంగ్రెస్ గూటికి చేరతారనే సందేహాలు వస్తున్నాయి. తెలంగాణలో జంపింగ్ల వ్యవహారం హాట్ టాపిక్ అయింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి రోజు రోజుకి వలసలు పెరిగిపోతున్నాయి. కారు దిగేస్తున్న ఎమ్మెల్యేలకు అభయహస్తం అందిస్తోంది కాంగ్రెస్ పార్టీ. దీంతో రోజుకో ఎమ్మెల్యే హస్తం గూటికి చేరిపోతున్నారు. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు పార్టీ మారగా ఇంకా వారి దారిలో ఎవరెవరు నడవబోతున్నారు అన్న చర్చ జోరుగా సాగుతోంది. గులాబీ దళంలోనూ ఎమ్మెల్యేల పట్ల అనుమానపు చూపులు పెరిగిపోతున్నాయి. ఎప్పుడు ఏ ఎమ్మెల్యే కారు దిగేసి కాంగ్రెస్ గూటికి చేరిపోతారో అన్న ఒక సందేహం బీఆర్ఎస్ నేతల్లో మొదలైంది. కొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు ఫామ్ హౌస్కి వెళ్లి కేసీఆర్ను కలిశారు. తాము పార్టీ మారబోమని, చివరి వరకు మీతోనే ఉంటామని చెప్పొచ్చారు. అయితే గతంలోనూ ఇలాంటి మాటలే మాట్లాడారు పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి వ్యక్తులు. కేసీఆర్కు ఇప్పుడు అండగా ఉండాలి, కేసీఆర్ను కాపాడుకోవాలంటూ పోచారం మాట్లాడారు. అలా మాట్లాడిన కొన్ని రోజులకే ఆయన పార్టీ మారి కాంగ్రెస్లో చేరిపోయారు. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ రాత్రికి రాత్రే బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ కండువా కప్పేసుకున్నారు. ఇంకా ఎవరెవరు పార్టీ మారబోతున్నారు? ఖచ్చితంగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు బీఆర్ఎస్లోనే ఉంటారు. ఇక మిగిలిన వారిలో ఏ ఏ ఎమ్మెల్యేలపై అనుమానం ఉంది? ఏ ఎమ్మెల్యే ఖచ్చితంగా వెళ్లిపోబోతున్నారు? ఏ ఎమ్మెల్యే చివరి వరకు బీఆర్ఎస్లోనే కంటిన్యూ అవుతారు? చివరికి మిగిలేదెవరు అనే ప్రశ్నలకి ఇప్పటికిప్పుడు జవాబులు కష్టమే. బీఆర్ఎస్ రోజు రోజుకి బలహీనపడుతోంది. పార్టీ మారుతున్న ఎమ్మెల్యేలకు షాక్ ఇచ్చేలా, పార్టీ మారాలనే ఆలోచనతో ఉన్నవారి నిర్ణయానికి బ్రేక్ పడే విధంగా బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా ఎత్తుగడలు వేస్తోంది. దీనిలో భాగంగానే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై లీగల్గా పోరాడేందుకు సిద్ధమవుతోంది. అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్లైనా సరే వారిపై అనర్హత వేటు పడే విధంగా ప్రయత్నాలు చేస్తోంది. దీనికోసం లీగల్ టీంతో కసరత్తు చేస్తోంది. గతంలో పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన వారి విషయంలో న్యాయస్థానాలిచ్చిన తీర్పులను అనుసరించి పార్టీ మారే వారిపై పిటిషన్ వేయాలని బీఆర్ఎస్ నిర్ణయించుకుంది. ఇక దీని కారణంగా పార్టీ మారే ఆలోచనలో ఉన్నవారు ఫిరాయింపులకి పాల్పడకుండా ఉంటారని అంచనా వేస్తోంది. కానీ న్యాయ పోరాటంతో ఏ మేరకు ఊరట దక్కుతుందనేదే ప్రశ్నార్థకంగా మారింది. కాంగ్రెస్ చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్కు ఒక్కొక్కరుగా బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు కాంగ్రెస్లో చేరిపోతున్నారు. ఊహించని విధంగా రోజుకో నేత అన్నట్లుగా పార్టీ మారిపోతుండటంతో రానున్న రోజుల్లో వలసలకు బ్రేక్ వేసే విధంగా కట్టడి చేసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది బీఆర్ఎస్. ముందుగా ఖైరతాబాద్ నుంచి బీఆర్ఎస్ తరపున గెలిచిన దానం నాగేందర్ చేరడంతో ఆయనపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ వేశారు. అలాగే Bhadrachalam M L A Tellam Venkatrao, station Ghanpur M L A Kadiyam Srihari కాంగ్రెస్లో చేరిపోవడంతో వారిపైన పార్టీ కోర్టుకు వెళ్లింది. బీఆర్ఎస్ బీఫాంపై గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరాలని, వారిపై అనర్హత వేటు వేయాలని న్యాయస్థానానికి విజ్ఞప్తి చేసింది. కోర్టు తీర్పును బట్టి సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు బీఆర్ఎస్ సిద్ధమవుతోంది. ఉద్యమ పార్టీగా మొదలైన బీఆర్ఎస్ ఫక్త్ రాజకీయ పార్టీగా మారిందని గతంలో కేసీఆర్ ఒక సందర్భంలో అన్నారు. ఆయన మాటల్ని నిజం చేస్తూ ఆ పార్టీ నేతలు ఊసరవెల్లుల్లా రంగులు మార్చేస్తున్నారు. ఉద్యమకారుల్ని పక్కన పెట్టి వలస నేతలకు అందలమెంకిచ్చినందుకు బీఆర్ఎస్ ఫలితం అనుభవిస్తోందనే వాదన కూడా ఉంది. ఇక పదవులు కూడా పేరుకేనని, అధికారమంతా కేసీఆర్, కేటీఆర్ దగ్గరే ఉండేదని నేతలు గుర్తు చేసుకుంటున్నారు.
పదేళ్లు పవరుంది కాబట్టి భరించాం, ఇంకా భరించాలనే యాంగిల్ కూడా కనిపిస్తోంది. బీఆర్ఎస్కు మొదటి నుంచి క్యాడర్ లేదు, అదే ఇప్పుడు మైనస్ అయిందనే వాదన వినిపిస్తోంది. ఏ పార్టీకైనా సంస్థాగత బలం చాలా ముఖ్యం. కానీ బీఆర్ఎస్ ఆవిర్భావం నుంచి ఉద్యమాన్నే నమ్ముకుంది. తెలంగాణ సాధన వరకు బీఆర్ఎస్ పట్ల జనం ఆకర్షితులయ్యారు. కానీ ఒక్కసారి తెలంగాణ వచ్చేసి అధికారం దక్కాక ఇక బీఆర్ఎస్ లక్ష్యం పూర్తయింది కదా అనే యాంగిల్ తెరపైకొచ్చింది. అధికారం వచ్చాక బంగారు తెలంగాణ లక్ష్యమని kcr ప్రకటించినా దానికి నిర్మాణాత్మక రూపమిచ్చి జనంలోకి తీసుకెళ్లడంలో ఫెయిల్ అయ్యారు. దీంతో అప్పటి నుంచి బీఆర్ఎస్కు లక్ష్యం, సిద్ధాంతం లేకుండా పోయాయి. ఒక రకంగా చెప్పాలంటే చుక్కాని లేని నావలా తయారైంది బీఆర్ఎస్ పరిస్థితి. క్షేత్రస్థాయిలో సొంత బలం పెంచుకోవడంపై దృష్టి పెడితే బీఆర్ఎస్ పరిస్థితి ఇప్పుడు మరోలా ఉండేది. కానీ kcr ఎప్పటికప్పుడు ఇతర పార్టీల నుంచి చేరికలకే ప్రాధాన్యత ఇచ్చారు. కనీసం పార్టీలో మొదటి నుంచి ఉన్న వారిని కనిపెట్టుకుని ఉండాలనే శ్రద్ధ కూడా చూపలేదు. దీంతో పార్టీని వీడలేక ఉన్న కొద్ది మందే మిగిలారు. మిగతా వారంతా వలస వచ్చిన నేతలే. చివరకు సొంత నేతల్లేక కేబినెట్ కూడా వలస నేతలతో నిండిన దుస్థితి. ఇలా అధికారంలో ఉన్నప్పుడే వలస నేతల బలమే సొంత బలమనుకున్న బీఆర్ఎస్కి ఇప్పుడు అసలు సిసలు షాకులు తగులుతున్నాయి.
అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమే బీఆర్ఎస్కు షాక్ అనుకుంటే లోక్సభ ఎన్నికల్లో మరీ ఘోర పరాభవం తప్పలేదు. దీంతో పార్టీ పుంజుకుంటుంది అనే కాస్తో కూస్తో ఉన్న ఆశలు కూడా నేతలకు అడుగంటాయి. ఇప్పుడు కూడా జాగ్రత్త పడకపోతే రాజకీయ భవిష్యత్తుకు తెరపడుతుంది అన్న భయమే వారిని వలసబాట పట్టిస్తోందనే చర్చ జరుగుతోంది.
తెలంగాణలో పద్నాలుగు లోక్సభ స్థానాలు గెలవబోతున్నామని అధినేత kcr ధీమా వ్యక్తం చేస్తే ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితికి ఒక్కటంటే ఒక్క స్థానం కూడా దక్కని పరిస్థితి. రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో ఓటమితో ప్రతిపక్ష పాత్రకే పరిమితమైన ఆ పార్టీ ఇప్పుడు లోక్సభలో ప్రాతినిధ్యం కోల్పోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి అనంతరం వెంటనే జరిగిన లోక్సభ ఎన్నికలు పార్టీకి సవాల్గానే నిలిచాయి. ఎన్నికల కోసం సన్నాహక సమావేశాలు నిర్వహించి పార్టీని, శ్రేణులను సమాయత్తం చేసినప్పటికీ అంతగా ఫలితమివ్వలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన ఒక్క ఓటమికే నేతల వలసలు జోరందుకున్నాయి. సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలతో పాటు పలువురు సీనియర్ నేతలు, ఇతర ప్రజాప్రతినిధులు పార్టీకి గుడ్ బై చెప్పారు. చాలా చోట్ల పురపాలికలు, నగరపాలికలు గులాబీ పార్టీ నుంచి చేజారాయి. పలువురు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పార్టీకి గుడ్ బై చెప్పారు. శాసనసభ ఎన్నికల్లో ఓటమి పాలైన అనంతరం నేతలు, కార్యకర్తలు, శ్రేణుల్లో నిరుత్సాహం మరింతగా పెరిగిపోయింది. ఇది లోక్సభ ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా దక్కకపోవడానికి కారణమైంది. శాసనసభ ఎన్నికల ఓటమి అనంతరం బీఆర్ఎస్ అధిష్టానం నుంచి భరోసా ఇచ్చే ప్రయత్నాలు జరిగినా అవి అంతగా ఫలించకపోవడమే వారికి ఇబ్బందిగా మారింది. సీనియర్ నేతలు కేశవరావు, కడియం శ్రీహరి, ఎంపీలు రంజిత్ రెడ్డి, పసునూరి దయాకర్, వెంకటేష్ నేత, బీబీ పాటిల్, ఎమ్మెల్యేలు దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు తదితరులు పార్టీకి గుడ్ బై చెప్పారు. అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశాక రంజిత్ రెడ్డి, కడియం కావ్య పార్టీని వీడారు.
మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా పార్టీని వీడి ఇతర పార్టీల నుంచి లోక్సభ అభ్యర్థులుగా ఎన్నికల బరిలో దిగారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత కూడా తగిన గుణపాఠాలు నేర్చుకోలేదని, దిద్దుబాటు చర్యలు చేపట్టలేదన్న భావనలో పార్టీ ఉంది. సన్నాహక సమావేశాల్లో వచ్చిన అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటున్నామని చెప్పినా అది జరగలేదని అంటున్నారు. అటు ఓటమి పాలైన మాజీ ఎమ్మెల్యేల చేతుల్లోనే లోక్సభ ఎన్నికల బాధ్యతలను ఉంచడాన్ని చాలామంది కింది స్థాయి నేతలు జీర్ణించుకోలేదు. మాజీల కారణంగానే పార్టీ ఓడిపోతే తిరిగి వాళ్ల చేతిలోనే పెత్తనాన్ని పెట్టడంపై నిరుత్సాహాన్ని వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల ఓటమికి ఇది కూడా ఒక కారణం. ఆ ఓటమే ఇప్పుడు వలసల స్పీడ్ పెరగడానికి కారణమైందనేది కాదనలేని వాస్తవం. మరోవైపు ఎర్రవల్లి ఫామ్ హౌస్లో బుజ్జగింపుల పరంపర కొనసాగుతూనే ఉంది. మధ్యలో మూడు రోజులు బ్రేక్ తీసుకున్న kcr మళ్లీ పార్టీ నేతలను బుజ్జగించడం మొదలుపెట్టారు. పార్టీని వీడొద్దంటూ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, జడ్పీ చైర్మన్లను బతిమలాడుతున్నారు. ఆ క్రమంలో మళ్లీ అధికారంలోకొచ్చేది బీఆర్ఎస్నని, ఈసారి పదిహేనేళ్లు అధికారంలో ఉంటామని వారికి భరోసా ఇస్తుండడం విశేషం. అయితే ఆ మాటల మాంత్రికుడు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఎమ్మెల్యేలతో పాటు ఇతర నేతలు కారు దిగేందుకు సిద్ధమవుతూనే ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు నియంతలా వ్యవహరించిన మాజీ సీఎం kcr ను పవర్ పోయాక చోటు చేసుకుంటున్న పరిణామాలు బాగా టెన్షన్ పెడుతున్నట్లుగా కనిపిస్తున్నాయి. ఒక పక్క ఆయన హయాంలో జరిగిన అవకతవకలపై విచారణలు, మరోవైపు వలసపోతున్న నేతలతో పార్టీ ఖాళీ అవుతుండటంతో ఆయన తెగ హైరాణ పడిపోతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులను ప్రగతి భవన్ మెట్లు తొక్కనివ్వని kcr వారిని తానే స్వయంగా ఫోన్లు చేసి ఫామ్ హౌస్కి పిలిపించుకుని బతిమలాడుకుంటున్నారు. ఇప్పటికే kcr పార్టీ ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి ఫామ్ హౌస్కు పిలిపించుకుని తెగ బుజ్జగించారు. వారికి కూడా ఫ్యూచర్ మనదేనని భరోసా ఇచ్చారు. ఆయన అలా భరోసా ఇచ్చి అంతలా బతిమలాడిన ఎమ్మెల్యేలు పార్టీలో కొనసాగుతున్నారా అంటే అది లేదు. చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్యను ఇలానే ఫామ్ హౌస్కు పిలిపించుకుని బుజ్జగించారు. మరుసటి రోజే యాదయ్య ఢిల్లీ వెళ్లి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. యాదయ్య పార్టీ మార్పుతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కౌంటు ముప్పై రెండుకి పడిపోయింది. అధికారంలో ఉన్నప్పుడు ఇతర పార్టీలను ఖాళీ చేయాలన్న లక్ష్యంతో రాజకీయం చేసింది బీఆర్ఎస్. నిర్దాక్షిణ్యంగా వ్యవహరించింది. అసలు తెలంగాణలో మిగతా పార్టీలకు పని లేదని బీఆర్ఎస్ నేతలు బహిరంగ ప్రకటనలు చేశారు. ఇప్పుడు ప్రత్యర్థి పార్టీలు బీఆర్ఎస్ను ఖాళీ చేసే పనిలో పడ్డాయి. మనం పవర్లో ఉన్నప్పుడు పాటించని విలువల గురించి ఇప్పుడు మాట్లాడే ప్రయోజనమేంటని బీఆర్ఎస్ ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన తరుణమిది. రాజకీయాల్లో ఆత్మహత్యలే కాని హత్యలుండవు అంటారు. బీఆర్ఎస్ కూడా చేసిన తప్పులకే శిక్ష అనుభవిస్తోంది కానీ ప్రత్యర్థుల కారణంగా కాదని విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. ఇప్పటికీ విషయం అర్థం చేసుకోకపోతే ఆ పార్టీని ఎవ్వరూ కాపాడలేరంటున్నారు. పార్లమెంట్లో జీరో కావడంతో మిగతా నేతలు కూడా గోడ దూకేస్తారనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే పలువురు నేతలతో ఇతర పార్టీలతో సంప్రదింపులు జరుపుతున్నారనే చర్చ నడుస్తోంది. పార్లమెంట్ ఎన్నికల సమయంలోనే ఎంపీ టికెట్లు కూడా వద్దనుకుని నేతలు ఇతర పార్టీలోకి వెళ్లడం గులాబీ శ్రేణులకు ఇంకా మింగుడు పడ్డం లేదు. కొందరు నేతలైతే kcr ను నమ్మించి మరీ గోడ దూకేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో నేతలు కట్టు దాటకుండా కాపాడుకోవడం పెద్ద సవాలే అనడంలో సందేహం లేదు.
నేతల గోడదూకుల్లో ఆపే ఉద్దేశంతోనే kcr పార్లమెంట్ ఎన్నికల సమయంలో బస్ యాత్ర చేశారు. యాత్ర సక్సెస్ అయిందని కూడా గులాబీ నేతలు చెప్పుకున్నారు. కానీ పార్లమెంట్ ఎన్నికలపై ఆ యాత్ర ప్రభావం లేకపోవడం నేతల్ని నిరాశపరిచింది. ఒకవైపు కాంగ్రెస్, బీజేపీ దూకుడు మీదున్న తరుణంలో బీఆర్ఎస్లో ఉంటే రాజకీయంగా మనుగడ కష్టమే అని భావిస్తున్న నేతలు ఏదో సాకుతో ఇతర పార్టీలోకి జంప్ అయిపోవాలని చూస్తున్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నన్నాళ్లు తెలంగాణలో ఆ పార్టీ తప్ప మరో పార్టీ లేదన్న పరిస్థితి ఉందని గులాబీ నేతలు అనుకున్నారు. కానీ పవర్ పోగానే రియాలిటీ ఏంటో అందరికీ తెలిసొస్తోంది. చేదు వాస్తవాలు ఎవ్వరికీ జీర్ణం కావడం లేదు. ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకోలేని kcr అధికారంలోకొస్తే పదిహేనేళ్లు అధికారంలో ఉంటామని చెప్తుండడం హాస్యాస్పదంగా ఉందని సొంత పార్టీ నేతలే చిరుబురులాడుతున్నారు. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు హస్తంగూటికొచ్చారు. రానున్న రోజుల్లో మరికొందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారన్న టాక్ వినిపిస్తోంది. జూలై ఇరవై నాలుగు నుండి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగనుండడంతో ఈలోపే గ్రేటర్ హైదరాబాద్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలుండే అవకాశం ఉందంటున్నారు. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పెద్దల నుంచి గ్రీన్ సిగ్నల్ కూడా తీసుకున్నారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ మినహా మరో పార్టీ ఉండకూడదన్నట్టుగా వ్యవహరించారు kcr. ముఖ్యంగా కాంగ్రెస్ని దెబ్బ మీద దెబ్బ కొట్టారనే అభిప్రాయాలున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ అందుకు బదులు తీర్చుకునే పనిలో పడింది. ప్రస్తుతం వలసల వేగం చూస్తుంటే బీఆర్ఎస్లో kcr కుటుంబం తప్ప ఎవ్వరూ మిగలరేమోననే వాదన వినిపిస్తోంది. kcr తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న తర్వాత కూడా వలసలు కొనసాగడం బీఆర్ఎస్ పార్టీకి మింగుడు పడ్డం లేదు. ఇంకేం చేస్తే వలసలు ఆగుతాయో ఆ పార్టీకి పాలుపోవడం లేదు. చేయడానికేం లేదు, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? వలసలు కొనసాగేవి కానీ ఆగేవి కాదంటున్నాయి రాజకీయ వర్గాలు. బీఆర్ఎస్ ఉద్యమకాలం నుంచి చాలా సంక్షోభాలు చూసింది. ఒక దశలో పార్టీ అంతర్ధానం తప్పదనే స్థితి నుంచి కూడా పునరుజ్జీవం పొందింది. కానీ ఇప్పుడు అధికారం లేదు, నేతలు ఆగమన్నా ఆగడం లేదు. బీఆర్ఎస్ నుంచి వలసలు అదేదో ఉద్యమంలా నడుస్తున్నాయి. వీటికి ఎలా అడ్డుకట్ట వేయాలా అని అగ్రనేతలు బుర్ర బద్దలు కొట్టుకుంటున్నారు.